అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా పని కనుక్కున్నాడండి బావ, క్యారేజ్ ఇదంతా పెట్టాను. ఇంకా నైట్ వచ్చేసి అమ్మ వచ్చింది వెళ్ళిందనమాట అండి, ఆయన వాళ్ళు పప్పు అన్నారని చెప్పేసి. ఇంకా బావ ఏమో ఇంకా పొలం అయితే వేయాలి కదండి, ఇప్పుడు ఎకరన్నర అయితే అందరితో పాటు వేయాలా. రేపు పదిహేనో తారీఖు అందరు నాట్లు వేస్తున్నారు అనమాట. అంటే రేపు సోమవారమే, ఇంకా సోమవారం నాట్లు వేస్తున్నారు కాబట్టి ఇంక వాటి మీద బాగా తిరుగుతూ ఉన్నాడండి. ఇంకా నైట్ ఏమో నీళ్ళు కట్టను పోయాడు. ఎన్నింటప్పుడు పొద్దు మాటలే పోయిండు. ఎన్నింటప్పుడు అంటే నాలుగు ఐదింటప్పుడు పోయిండు. ఒకసారి అమ్మని తీసుకొచ్చి వదిలిపెట్టాడు. ఇంకా నెక్స్ట్ టైం ఏమో అన్నం తినేసి నాకు వెళ్ళిపోయాడు అనమాట బావ. ఎనిమిదింటప్పుడు వెళ్ళి తొమ్మిదింటికి వచ్చేసి మళ్ళీ తొమ్మిదింటి కాడ నుంచి పోయి పన్నెండు ఒంటి గంటకు వచ్చిండు. ఒంటి గంట కాడ నుంచి మళ్ళీ మూడింటికి లేచి పొలానికి వెళ్ళాడు. అసలు నిద్రే లేదనమాట. ఇలా పోలు అట్ట అట్ట నిద్రపోయాడు. మా బుడ్డిదాని గొలకు లేచి మెలకు వచ్చేసి ఇంక లేసేసాడు. ఇంక మళ్ళీ అలా లేచిన కాడ నుంచి ఊరుకున్నాడా. ఇంక వాటికి పొలంకి పెట్రోల్ అంటే దాన్ని తొక్కినందుకు పెట్రోల్ అని, అంటే ట్రాక్టర్ మీద అన్నిటికీ ఇంకా అన్ని దగ్గరుండి ఇలా చూసుకున్నాడు. పాపం బాగా సాలిపోయిందండి. ఇంక ఇప్పుడైతే మాత్రం పోయి వడ్లు తీసుకొచ్చాడు. మనం వేసేది ఆరు సెంట్లు కదండి, దాంట్లో ఎకరన్నర అయితే మాత్రం ఇంకా తిండికి వేసుకొని, అంటే కొన్ని తిని కొన్ని అమ్ముకోవడానికి, కొన్ని తినడానికి కొన్ని అమ్ముకోవడానికి. మేము ఫస్ట్ తిండికి వేసిన డెబ్బై సెంట్లనేమో మొక్కజొన్న, విడిగా ఎకరన్నరలో ఏమో బీపీటీ వేస్తున్నారు. ఇంకా నాలుగు సెంట్లోనేమో ఎల్లన్నారనమాట తీసుకొచ్చేసాడు. తెచ్చేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాం. నేను కూడా బావతో కలిసి మోసాను అనమాట, ఎందుకంటే ఒక్కడే కష్టపడలేకపోతున్నాడు అని చెప్పేసి. అప్పుడు వీడియో తీయటం అయితే మర్చిపోయానండి. తీరిక క్షణం కూడా తీరిక లేకుండా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఇంక ఈసారన్నా రూపాయి మిగిలిందంటే బావ అనుకున్న సక్సెస్ అయితే ఇంకా అదే అంతే చాలు మాకైతే. ఇంకా అంతకుమించి ఎక్కువ ఆశించము. మాకు రూపాయి అప్పు కాకుండా మేము అనుకున్న లాభం మా చేతికి వస్తే చాలు. ఇంకా మేము ఎంత కష్టపడాలో పొలానికి అంతే కష్టపడతాము. ఇంకా నేనైనా బావైనా. ఇంక బుడ్డిది కూడా ఇంకా పదో నెల పదకొండు అట్లా వచ్చాం కాబట్టి ఇంకా బోకు అలవాటు అవుతూ ఉంటే అత్తమ్మ కాడైనా నాయనమ్మ కాడ వదిలిపెట్టి ఇద్దరం కలిసి కొంచెం కొంతసేపు అయినా పని బావ ఒక్కడే చేయకుండా ఇద్దరం కలిసి చేసుకోవచ్చు అన్న మాటతో ఉన్నాము. ఎలా ఉండిద్దో ముందు రోజుల్లో చూడాలా. ఇంకా రేపు పదిహేనో తారీఖు నాటేయాలని చెప్పేసి బావ మాట్లాడుతూ ఉన్నాడండి. వచ్చిన తర్వాత చూపిస్తాను. ఇంక ఈ కష్టం ఈసారైనా దేవుడు కష్టం మా కష్టాలు తీరితే నెక్స్ట్ టైం అనేది ఇంకా అనుకున్న గోల్కి రీచ్ అయితే మాత్రం చాలా హ్యాపీ అండి. ఇంకా అప్పుడు హ్యాపీనెస్ అనేది మీతో షేర్ చేసేసుకుంటాను.
వచ్చినప్పుడు చిన్నమ్మ అది సోమవారం చెప్పింది కదా, సోమవారం కాదు శనివారం వేయాలా అని చెప్పి ప్రార్థన పోయారంట.
ఏం రాలేదు ఇప్పుడు లేదా?
కానీ ఏడకో పోయారు, తొమ్మిదింటికి ఏమో వస్తారంట.
ఏ ఊరు?
వచ్చినప్పుడు అమ్మ చెప్పి
అందరు శనివారం అయిపోతున్నారా?
వాళ్ళతో పాటు మనం వేయాల, అది రోజు రోజు వెనక్కి కావడం ఎందుకు, అందుకని
సరే, నీళ్ళు కట్టనా?
చేయరు కదా. నీళ్ళు కట్టం కాదు, అది నాగలేస్తున్నట్టు అది సరిగ్గా పడతలేదు, చూసొద్దాం.
సరే, జాగ్రత్త.
కదండి బావకి క్షణాలేని తిరిగి అట్లా వచ్చేసాడు, ఇంక ఇట్లా వెళ్తా ఉన్నాడు. ఇంక నాటైతే శనివారం వేయాలా, శనివారం కుదరదేమని బావ సోమవారం చెప్పాడు. సోమవారం కూడా కాదు శనివారమే అంటున్నాడు. ఆ రోజు అనేది ఎట్లా ఉండిద్ది అనేది అయితే చూపిస్తాను. ఆ బావ అన్నానికి వచ్చిన తర్వాత మాట్లాడతాడండి. ఇంకేం అంటే మా చేసేటప్పుడు చెప్పొచ్చు, బోరింగ్గా ఉండిద్దని ఇట్లా మాటలు చెప్తున్నాము. ఇంకా వ్యవసాయం చే ఈసారి క్లారిటీగా పక్కా క్లారిటీగా చూపిస్తాడు. రేపు శనివారమే నాటు, చూద్దాం ఇంకే విధంగా జరిగిద్ది అనేది అయితే చూసేయండి. ఇంకా టైం వచ్చేసి తొమ్మిది అయిందనమాట. ఇంకా బావ ఇంకా నారు గురించి మాట్లాడేసి వచ్చి ఇంకా చాలా టైం అయిపోయింది. వెంటనే చేను కాడికి వెళ్ళారు, గుర్రు దక్కిస్తుంది ఏదో చెప్పాడు, మనకు తెలియదు రోటావేటర్ అయిందో అందుకని చెప్పి వెళ్ళాడు బావ కోసం అని చెప్పేసి నీళ్ళు కూడా కాబట్టిన ఇంకా ఎదురు చూస్తూ ఉన్నాను, నా చెల్లి ఛార్జింగ్ కూడా లేదని. ఇంకా నైట్ గిన్నెల మీద ఎందుకంటే నైట్ అంతా వాళ్ళ తోలాడు, మన పోగులు పట్టింది, ఇంకా గంట పట్టిద్ది అంట అంట అంటే బావకు ముందు ఫుల్ ఆకలి అవుతుందంటే ముందు వచ్చి తినిపో బావ, తర్వాత ఏదన్నా చూసుకోవచ్చు అని చెప్పాను. బావ అయితే వచ్చాడు కదండి, ఇంకా అన్నం పెట్టాలి కదా, దాంట్లోకి అయితే ఈ కర్రీ చేసేసాను. ఇంకా ఎందుకు బావ ఇన్నిసార్లు తిరుగుతున్నావు నారు కోసం, ఇంకా అదేందో మనమే నారు చేసుకుంటే పోయేదే కంటే ఒకరి మాట నమ్మి మోసపోయాము. పొలాలంటే ఎవరో ఒకరు మోసం చేస్తూ ఉంటారు. ఇంకా బావ అయితే ఒడ్లు కూడా కొనిపెట్టాడండి, అంటే ఎకరన్నరకి నాటు వేయాలా ముందుగా నారు పోసుకుందామని. అమావాస్య అంటాడు, ఆదివారం ఈ అని చెప్పేసి పోస్ట్ పోన్ చేసి పదిహేను వందలు బొక్క పెట్టాడు మాకే ఆయన. మేము ఇంకా డబ్బులు కూడా ఇస్తామన్నాం వేసుకున్నందుకు కూరకు వద్దులే నారు ఖర్చు అన్నా మిగిలిద్ది అనుకుంటే అలా కూడా వద్దన్నాడు. ఇప్పుడు అర్థమైందండి ఇంకా ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు. పొలాలు అప్పుడు ఎవరిని నమ్మకూడదు, ఎవరన్నా ఖచ్చితంగా మాట్లాడే మాట్లాడే వాళ్ళ కాడే నారు పోసేసుకోవాలి. ఇప్పుడు మేము నారు కొనాలంటే నాలుగు వేలు అవి పీకినందుకు వాళ్ళకి, నాటు వేసినందుకు పది పదిహేను వేలు ఎకరా నారుకే సరిపోతుంది. అలా నాలుగు ఎకరాల కంటే చూసారు కదా, ఎప్పుడు ఒకరి మీద నమ్మకం పెట్టుకోకూడదు, ఒకరు చేలో పోసుకోవాలి బోరేసి అని. మన పక్క చేను వాళ్ళతో పాటే పోవాలి కానీ ఇంకా బావాలని నమ్మేసరికి లాస్ట్లో ఇదైపోయామన్నమాట. అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడు తీరిక క్షణం లేకుండా ఏడుకోకట్టు వెళ్ళి ఏదో ఒకటి చేస్తూ ఉన్నాడు. అమ్మేమో నాటు రోజు వస్తాలే అమ్మ, ఇంకా మేము డోకరా కట్టాలనేసరికి సరే అన్నాను. ఇంకా బావ అయితే మాత్రం ఇంకా నా తోడు మా నాయనమ్మ ఎవరైనా ఉన్నా బావకి తోడుగా నేను వెళ్ళేదాన్ని, బుడ్డమ్మాయిని పట్టుకునే వాళ్ళు ఉంటే బుడ్డమ్మాయి ఉండిద్ది. ఇప్పుడు అర్థమైందండి ఇంకెవరు నమ్మాలి ఎవరు నమ్మకూడదు అని చెప్పేసి. ఇంకా ఏం చేస్తాం తప్పదు. ఇంకా బావ ఏమో మళ్ళీ ఆ పని ఈ పని అని తిరుగుతా పొలం మీద అసలు ఇంటికాడ సరిగ్గా అన్నం కూడా తింటలేదు. ఈ పొలం మీద మేము అనుకున్నది రీచ్ అయితే మాకు అదే ఆనందం అండి, ఉన్న దాంట్లోనే సంతోషపడతాము. ఇంకా బావ అయితే ఎక్కువ బంగాళదుంప లైక్ చేస్తాడని అందుకని చెప్పేసి బంగాళదుంప అయితే ఈ విధంగా ఉడకబెట్టి చేస్తూ ఉంటాను. భలే తింటాడు బావ అయితే. ఏ కూర నచ్చినా నచ్చిపోయినా ఈ కూర అయితే బాగా బాగా నచ్చిద్ది అనమాట. చారు లేకుండా గుజ్జాలు చేయాలా. ఇంకా బావ ఏమో ఇంకా ఆకలి అవుతున్నాయేసరికి అన్నం పెట్టాను, తర్వాత నీళ్ళు పోసుకుంటాను. మళ్ళీ సగం కాడ వెళ్ళాలా. ఇంకా బట్టలన్నీ అంటే బురద పడ్డది ఎందుకు అని చెప్పేసి ఇంకా అనేసరికి చూపిలేదు భావన అయితే. కర్రీ కూడా చేయడం అయితే అయిపోయింది. త్వర త్వరగా అన్నం పెట్టేసేయాలి. కూర అయితే చేశాను కదండి, ఇంక ఇప్పుడైతే అన్నం కూడా వండేయాలా. చూసారు కదా బియ్యం అయితే నాకు అయితే చాలా బాగా నచ్చినాయి, బాగున్నాయి అనమాట. ఇంక ఇవి కూడా అయితే బియ్యం పోసుకొని రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా కడుక్కొని పొయ్యిన పెట్టేసుకుంటే ఉడికిపోద్ది. ఇంకా బాగా వచ్చినాక అన్నం పెట్టడమే. ఈ వీడియో నచ్చినట్టయితే please like and subscribe. Bye bye. మరో కొత్త వీడియోతో కలుసుకుందామండి. అందరికీ బాయ్ బాయ్.